VKB news కి స్వాగతం. వికారాబాద్ జిల్లాలో జరిగే తాజా వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వికేబీ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వికారాబాద్ జిల్లా ప్రజలందరూ తమ హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలని రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ఆవరణలో నిర్వహించిన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ, సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజని, భారత స్వాతంత్ర్య పోరాటంలో జాతీయ నాయకులు పాల్గొని బ్రిటీష్ వారి నుండి భారత జాతిని విముక్తి చేసినప్పటికీ ఆనాడు దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల అరవై రెండు సంస్థానాలలో మెజారిటీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయన్నారు. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య సంబరాల్లో కేరింతలు వేస్తుంటే హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్ర్యానికై పోరాడుతూనే ఉన్నారని సభాపతి తెలిపారు. ఎనభై ఐదు శాతం ప్రజలు మాట్లాడే స్థానిక భాషపై అణచివేత, వెట్టిచాకిరీ, బానిసత్వం కొనసాగిందని, మరోవైపు నిజాం ప్రైవేట్ సైన్యం మరియు రజాకార్ల దమనకాండ కొనసాగడంతో ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు చైతన్యమయి సాయుధ రైతాంగ పోరాటాలు చేసి ఎంతోమంది తమ ప్రాణాలు కోల్పోయారని సభాపతి ఈ సందర్భంగా గుర్తుచేశారు. ఈ కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, పరిగి శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి, తాండూర్ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి పాల్గొన్నారు.
ఏంటి దొరసాని? ఈ తెలంగాణ కల్చర్ కల్చర్ ఎక్స్ప్లెయిన్ చెప్పండి. ఓ గట్లనా, మా తెలంగాణ గురించి తెలుసుకోవాలా? మా తెలంగాణ కళలకు పెట్టిందే పేరు. మా బతుకమ్మ ఆటలు, మేడారం జాతరలు, బోనాల పండుగలు, కాకతీయ కోటలు, ఇక మా చార్మినారు, అబ్బో ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉంది దొరసాని. ఇవన్నీ.
పోరాటంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వంటి జాతీయ నాయకులు పాల్గొని బ్రిటిష్ నుండి భారత జాతిని విముక్తి చేశారు. ఆనాడు దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల అరవై రెండు సంస్థానాలలో మెజారిటీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ జూనాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు. అప్- అప్పటిలో తెలంగాణ మొత్తం ప్రాంతము, మహారాష్ట్ర, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ సంస్థానంగా నిజాం పరిపాలన ఉండేది. హైదరాబాద్ సంస్థాన ప్రజలకు మాత్రం ఆగస్టు పదిహేను స్వాతంత్ర పొందలేదు.
దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికి పోరాడుతూనే ఉన్నారు. హైదరాబాద్ సంస్థానం స్వాతంత్రంగా ఉంటు ఉంటుంది అని నైజాం రాజు ప్రకటించారు. కానీ సంస్థానంలోని భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు ప్రజలను నానా రకాలుగా వేధించారు. రైతులు కౌలు కింద చేతికందిన పంటలో అగ్ర అగ్రభాగం పెత్తందారులకు చెల్లించాల్సి వచ్చింది.